ఎల్బీనగర్ Pastors Prayer Fellowship Honourable President and Founder Archbishop Doctor MS Dayanand ఆధ్వర్యంలో ఎల్బీనగర్లోని జీసస్ గ్రేస్ చర్చ్లో గురువారం ఎల్బీనగర్ పాస్టర్ల మీటింగ్, అలాగే వారి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య ప్రసంగికులుగా కరిమెళ్ల స్వామినాథన్ పాల్గొని మంచి వర్తమానం అందించారు. అనంతరం నూతనంగా ఎన్నికైన 27 మంది కార్యవర్గ సభ్యులకు నియామక పత్రాలు అందజేశారు. ప్రెసిడెంట్గా సంధ్యారాణి, సెక్రటరీగా గ్రేస్ కుమారి, ట్రెజరర్గా కమలను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ నూతన కార్యవర్గ సభ్యులకు ఆ యేసు ఆశీర్వాదాలు ఉండాలని కోరుతూ రానున్న రోజుల్లో ఎల్బీనగర్లో నూతన కార్యవర్గ సభ్యులందరూ కలిసిమెలిసి సంఘం బలోపేతానికి కృషి చేయాల్సిందిగా కోరారు. అనంతరం అందరికీ సన్మానం చేశామని తెలిపారు. దీంతో పాటు జీసస్ క్రైస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో వికలాంగులకు వీల్ చైర్స్ అందించడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా వికలాంగులకు వీల్ చైర్స్ ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, పాస్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. గత కొన్ని సంవత్సరాలుగా ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఏర్పాటు చేయడము, తర్వాత పాస్టరమ్మల ప్రేయర్ ఫెలోషిప్ ఏర్పాటు చేయడము, అనేకులకు ఆశీర్వాదంగా చేశాము. 2024 సంవత్సరంలో ఎల్బీనగర్ pastor prayer fellowship under the LB Nagar pastor ఫెలోషిప్లో ఎల్బీనగర్ పాస్టరమ్మల ఐక్యత కలిగి ఉండాలని, రాబో దినాల్లో కార్యం చేయాలని ఆ ఈ దినము అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చాము, బాధ్యతలు అప్పచెప్పాము. ఆ బాధ్యతల ప్రకారం వారందరూ పని చేస్తారని కోరుకుంటూ వారి కొరకు మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాం. అలాగే రాబో దినాల్లో ఎల్బీనగర్ ఏరియాలో యవ్వనస్తుల కూడిక కూడా ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేయబోతున్నాం. యవ్వనస్తుల కమిటీ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. దాని కొరకు కూడా మీరు అందరూ ప్రార్థించాలి. మీడియా వారికి ప్రత్యేకతగా మా గురించి ఎప్పుడు కూడా మీడియా ముందు తీసుకొని వస్తున్నారు, అందరికీ తెలియపరుస్తున్నందుకు మీడియా వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తాను. లోకల్ ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి గారు మాకెంతో సపోర్ట్గా ఉంటున్నారు. వారిని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you very much. God bless. దేవుడు మనం దీవించును గాక.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఎల్బీ నగర్లోనే దయానంద గారు బిషప్ గారుగా ఉంటూ స్త్రీలమైన మాకు అంటే పాశ్రములందరినీ ఒక్కటిగా కూర్చి ఫెలోషిప్ ఈరోజు చేసి దాంట్లో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మరి దేవునికి వందనాలు. బిషప్ గారికి కూడా నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నేను నమ్మకంగా చేస్తానని నేను బిషప్ గారికి మాట ఇవ్వటమే కాకుండా పాశ్రములందరం కూడా ఐక్యత కలిగి ఈ యొక్క ఫెలోషిప్ని ముందుకు నడిపించాలని వాళ్ళకి నేను మనవి చేసుకుంటున్నాను. ఇది మనది, మనందరం కలిసి చేయవలసింది ఈ పని. అంతేకాకుండా ఎల్బీ నగర్లో ఉన్న పాశ్రములందరూ కలిసి ప్రార్థనాపూర్వకంగా, ఈ ప్రార్థన ఎటువంటిదంటే మూలుగులతో కూడిన ప్రార్థనతో ఈ యొక్క ఎల్బీ నగర్ నలుమూలల కదిలించి ఏసయ్య శక్తి ద్వారా మేము అనేక అద్భుతాలు, ప్రతి పాశ్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉన్నది. ఆ టాలెంట్లన్నీ బయటికి వచ్చి దేవుని నామంలో సేవలో మేము వాడబడి ఈ యొక్క ఎల్బీ నగర్ అంతా కూడా దేవుని యొక్క మహిమ చేత శక్తి చేత నింపబడాలని దేవుని నేను కోరుకుంటూ నేను ఈ యొక్క రెండు మాటలు ప్రభు నామంలో మరి వినియోగించుకుంటున్నాను. దేవుడు అటువంటి కృప మాకు దయచేయును గాక. ఆమేన్.
ప్రభునామున మీ అందరికి ప్రత్యేకంగా వందనాలు.
మరి దేవుడిచ్చిన ఈ యొక్క నాకు సెక్రటరీ పోస్టు నాకు మొట్టమొదటిగా ఇచ్చారు. మళ్ళీ తర్వాత ప్రెసిడెంట్గా కూడా కొద్ది రోజులు పెట్టారు. సో నేను ఆశించని ఆ స్థానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. వాస్తవంగా చెప్పాలంటే నేను ఏది కూడా ఆశించలేదు. ఆశించకుండానే నన్ను ఆ లెవెల్కి వరకు తీసుకెళ్ళాడు. బట్ నాకు దేవుడైతే ఆ విషయంలో నేను చాలా సంతోషించాను. నేను ఇప్పుడు ప్రజెంట్ ఏ పోస్ట్లోనైతే నన్ను ఫస్ట్ అపాయింట్ చేశారో ఆ పోస్టుకి నేను న్యాయం చేశాను అన్న నమ్మకంతో మరలా నాకు ఆ పోస్ట్ మరలా ఇవ్వడం జరిగింది. నేను కష్టపడ్డాను నిజంగా. చాలా వరకు అన్ని పోస్టులు కలిపి కూడా ఒక్కదాన్నే కూడా చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కాబట్టి మరలా నేను నాకు ఇచ్చిన బాధ్యత ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా సక్రమంగా నిర్వర్తించడానికి నేను ఏమాత్రం కూడా అలా మరి వెనక్కి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. ఖచ్చితంగా ఇంతకు ముందు కంటే ఎక్కువగా పని చేయడానికి ఇష్టపడుతున్నాను. మరి నేను ఒక్కదాన్నే కాదు, గతంలో ఒక్కదాన్ని చేయడం వల్ల కొన్ని డ్రాబ్యాక్ జరిగినాయి అనమాట. కాబట్టి ఈ టైంలో మాత్రం అందరు కోఆర్డినేట్తో చేయాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా నాకు పాస్టర్లు అందరూ సహకరిస్తారని ఆశపడుతున్నాను. మరి బిషప్ గారు కూడా ఈ విషయంలో అందరి మీద ఒక అబ్జర్వేషన్ ఉంచుతూ మమ్మల్ని అందరినీ మరలా మరలా కోఆర్డినేట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ముఖ్యంగా దయానంద గారు మరి ఒక బిషప్గా దేవుడు ఆయన్ని దీవించాడు. ఈ ఎల్బీ నగర్ ఏరియాలో నిజంగా ఒక డేరింగ్ లయన్గా దేవుడు ఉంచిన విధానాన్ని బట్టి దేవునికి ఎన్నో మరి వందనాలు చెల్లించుకుంటాం. ఈ సమయంలో పాస్టమ్మ గారు అన్ని ఈ లోకల్గా ఉన్నటువంటి పాస్టమ్మలందరినీ కూడా మరి చేర్చి ఒక సదస్సుగా ఏర్పాటు చేసి వారందరికీ కూడా వారందరినీ అభిషేకించిన విధానాన్ని బట్టి వారిని కొన్ని కొన్ని పోస్టుల ద్వారా వాళ్ళని మరి వారికి అప్పగించి ఎంతగానో మరి బాధ్యతలు వారికి అప్పగించి చక్కగా నడిపించడానికి మరి ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేశారు. ఈ యొక్క women conference really a blessed one. కాబట్టి దేవుడు ఎల్లప్పుడూ దయానంద గారు మరి ఈ సంఘంతో మరి కుమార్తెలైనటువంటి మరి విమెన్ వారితో కూడా, విమెన్ ఆర్గనైజేషన్తో కూడా దేవుడు ఎల్లప్పుడూ ఉండి దేవునికి మహిమకరంగా అన్నీ కూడా దేవుడు మహిమపరచబడేటట్లు మరి ఆ విధంగా బిడ్డలందరినీ నడిపించాలని కోరుకుంటూ మరి దయానంద గారిని ఇంకా మంచి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయవలసిందని మరి దేవుణ్ణి కోరుకుంటూ ఈ కొద్ది
మనకు వందనాలు. మరి నేనైతే ఈ పోస్ట్ నాకు వస్తుందని కానీ, నేను ఈ పోస్ట్లో ఉంటానని కానీ నేనైతే తలంచలేదు. కానీ దేవుడు ఏర్పాటు చేసి నన్ను నిలబెట్టి, మరి తన దాసుని ద్వారా మమ్మల్ని అందరినీ ఎంకరేజ్మెంట్ చేసి మనం నిలబెట్టినందుకు దేవునికి వందనాలు. నాకు ఇచ్చిన నా పోస్టుకు నేను ఖచ్చితంగా నిలబడాలని, దేవుని సహాయంతో నేను ముందుకెళ్ళాలని, ఖచ్చితంగా అది నా ఫస్ట్ రోజు నుంచి మరి లాస్ట్ రోజు వరకు దాన్ని నేను దానికి నేను మరి నిలబడి నేను ఖచ్చితంగా నేను నిర్వర్తించాలనే ఆశతో మరి ఈ యొక్క మాటలు మరి విన్నవించుకుంటున్నాను. ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు.